ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ టూర్ కొనసాగుతోంది. ఇందులో భాగంగా మూడో రోజు మోదీ మాల్దీవుల్లో పర్యటిస్తారు. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజు ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ రెండు రోజుల పాటు అక్కడే ఉంటారు. మాల్దీవుల అరవయవ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు గౌరవ అతిథిగా మోదీ పాల్గొంటారు. భారత్ మాల్దీవుల దౌత్య సంబంధాలపై కూడా చర్చించనున్నారు. ఒకప్పుడు మాల్దీవుల్లో అధికారంలోకి రావడానికి ఆ దేశ అధ్యక్షుడు నోటికి పని చెప్పారు. ఇండియా అవుట్ అంటూ అహంకారంతో చెలరేగిపోయాడు. దీంతో వాణిజ్యం, పర్యాటకం దెబ్బతింది. మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజు చేసినటువంటి వ్యాఖ్యలు రెండేళ్ల క్రితం దుమారం రేపాయి. ఈ క్రమంలో కేంద్రంలోని మోదీ సర్కార్ అనుసరించిన తీరు మాల్దీవుల ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టింది. చివరకు మా దేశంలో పర్యటించండి అనే స్థాయికి మాల్దీవులు దిగజారేలా చేసింది. దీనికి ప్రధాన కారణం ప్రధాని మోదీ అనుసరించిన విధానాలే. ఆ తర్వాత క్రమంగా చైనాతో దగ్గరగా ఉండే మాల్దీవుల దేశం భారత్తో బంధాలను మరింత పెంచుకునేందుకు చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో ఆ దేశ అధ్యక్షుడు భారత్ను సందర్శించారు. ప్రధాని మోదీతో భేటీ అయ్యి పలు విషయాలపై క్లారిటీ ఇచ్చి తమ దేశంలో పర్యటించాలని కోరారు. దీంతో మోదీ మాల్దీవుల పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది.